Hello అండి, welcome to my lovely baby vlogs one two three.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Hello అండి, వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. టుడే వ్లాగ్ వచ్చేసరికి ములక్కాయ టమాటో బిర్యానీ కోసం ప్రిపరేషన్ కోసం టమాటాలు, ములక్కాయలు, చిల్లీస్ అన్నది శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. నీళ్ళల్లో కడుక్కుంటే చాలా నీట్గా ఉంటాయి. పిల్లలు తింటారు కదండి, సూక్ష్మజీవులు అనేవి ఉండకుండా ఉంటాయి. సో బిర్యానీ కోసం బిర్యానీ ప్యాకెట్ అన్నది రెడీ చేసుకోవాలి. సో అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా తొక్క తీసుకొని వలుసుకున్నాను. టమాటాలు, చిల్లీస్ కూడా కడుక్కొని ప్లేట్లో అన్నది నేను తీసుకున్నాను. రైస్ అన్నది కూడా నానబెట్టుకున్నాను బిర్యానీ కోసం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గ్లాసు రైస్కి బిర్యానీ అన్నది ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో అన్నది ఎండింగ్ వరకు చూడండి. నచ్చినట్లు అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి. ములక్కాయలు కూడా కట్ చేసుకొని ఈనెలు తీసుకొని ఉప్పు నీళ్ళలో అన్నది వేసుకుంటాను. ఉల్లిపాయలు అన్నది కట్ చేసుకున్నాను. అదిగోండి చూపించిన విధంగా నార్మల్ వాటర్లోనే చిటికెడంత సాల్ట్ వేసుకొని ములక్కాయ ముక్కలు అన్నది అందులో నాన వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల ములక్కాయ ముక్కలు అనేది చేదు రాకుండా ఉంటాయి అంటారు అండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ దినుసులు అన్నది వేసుకోవాలి. అవి మంచిగా వేగటం కోసం, గోల్డెన్ బ్రౌన్ రావడం కోసం పసుపు, సాల్ట్ వేగుతుండేటప్పుడే ములక్కాయ ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకొని తిప్పుకోవాలి అండి.
అవి
నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అవి చాలాసేపు మగ్గుతాయి. అప్పుడే ములక్కాయ ముక్క అన్నది ఉడుకుతుంది అండి. ఆయిల్ అన్నది సరిపోకపోతే వేసుకొని కలవ తిప్పుకోవాలి అండి. అడుగంటుతుంది. సో అక్కడే నుంచొని తిప్పుతూ ఉండాలి, టైం పడుతుంది. బాగా మగ్గిన తర్వాత ఒక చుక్క వాటర్ అన్నది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలి అండి. అప్పుడు టమాటా ముక్కలు, ములక్కాయ ముక్క ఉడకకపోతే ఉడుకుతుంది. ఆ తర్వాత ప ఉప్పు, కారం, పసుపు అన్నది వేసుకొని కలవ తిప్పుకోవాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత వాటర్ అన్నది వేసుకోవాలి. గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ అన్నట్టు వేసుకొని బాగా టేస్ట్ కోసం బిర్యానీ టేస్ట్ పౌడరు అన్నది వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలవ తిప్పుకొని మరిగేటప్పుడు ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. రైస్ కూడా బాగా మరిగేటప్పుడు వేసుకోవాలి అండి.
బాగా కలవ తిప్పుకొని మూత పెట్టుకోవాలి అండి. మినిమం ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఆ తర్వాత మూత తీసుకొని చూస్తే ఎసరు మొత్తం అయిపోతే దగ్గరికి అయినట్టే అండి. ఉడికిందా లేదా చూసుకొని తినేయడమే. బట్ ఉడికేటప్పుడు అన్నది గంటి పెడితే రైస్ అన్నది మెత్తబడిపోయి చివిడిపోయినట్టుగా ఉంటుంది. అంతే, వేడి వేడి ములక్కాయ వెజిటేబుల్ బిర్యానీ పిల్లలు అన్నది చాలా ఇష్టంగా తింటారు అండి. వీడియో అన్నది నచ్చినట్లు అయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.